ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత కర్కాటక రాశి వారికి జరగబోయే అతి ముఖ్యమైన మార్పులు. ఈరోజు ఏకాదశి తర్వాత వీరి పూర్తి జీవితం ఈ విధంగానే మారబోతుంది. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఈరోజు ఎంతో శక్తివంతమైన ఏకాదశి తర్వాత నుండి కూడా వీరి జీవితంలో రాబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేదా పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా సరే నీటి లోపలికి వెళ్ళిపోతుంది. చూడ్డానికి ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారి గొడవలు, కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇది కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా మనం చెప్పవచ్చు. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. వీరి జీవితంలో రాబోయే పూర్తి మార్పులు ఏమిటి తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో కృషికి తగినటువంటి ఫలితాలు ఉంటాయండి. కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం కూడా వీరికి అందుతుంది. బంధుప్రీతి కలదు. ఈశ్వర సందర్శనం మీకు శుభప్రదం. ప్రారంభించబోయే పనులలో శ్రద్ధగా ముందుకు సాగాలి. ముఖ్య విషయాలలో ఏకాగ్రత చాలా అవసరం. వ్యతిరేక ఫలితాలు ఉన్నాయండి. అవరోధాలను సమర్థంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం రాకుండా చూసుకోవాలి. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు అనేవి తప్పవు. సమయస్ఫూర్తితో ఆటంకాలు కలగవచ్చు. అనవసర విషయాల్లో తల దూర్చకండి. కలహాలకు దూరంగా ఉండాలి. ధన వ్యయం సూచితం. ఈ రాశి వారికి ఈ సమయంలో మీకు మేలు జరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి వీరికి మంచి జరుగుతుంది. అసలు ఈరోజు తర్వాత, ఈరోజు ఏకాదశి తర్వాత నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితంలో ఏ విధంగా మార్పు అనేది రాబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో అంతా కూడా శుభప్రదంగానే కనిపిస్తూ ఉంది. ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా అయితే ఈ సమయంలో సాధారణంగా ఉంటుంది. ప్రథమార్థంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉండడమే కాకుండా మీరు చేయని తప్పుకు కూడా మీరు బాధ్యత వహించాల్సిన సందర్భాలు ఉండే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా మీరు మీ పై అధికారుల లేదా మేనేజర్లతో మాట్లాడే సమయంలో వారితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేటప్పుడు కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు చెప్పే విషయం సరిగ్గా అర్థం చేయకపోవడం వలన కానీ, లేదా మీరు పంపిన ఉత్తర ప్రత్యుత్తరాలు సరైన సమయానికి చేరకపోవడం లేదా సాంకేతిక కారణాలు ఏర్పడడం వలన మీరు కొంత ఇబ్బందికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీ పై అధికారులు మీ యొక్క నిజాయితీని అర్థం చేసుకోవడం వలన వారి నుండి మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. మూడో వారం నుండి కూడా మీ వృత్తిలో గుర్తింపు లభించడమే కాకుండా అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. కొత్తగా ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్న వారికి, అలాగే ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారికి కూడా ఈ సమయం అనుకూలమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుంది. ఆర్థికంగా ఈ సమయం సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఖర్చులు ఎక్కువగా ఉండడం మరియు చేసే ఖర్చులు ఎక్కువ శాతం అనవసరమైన వాటిపైన చేయడం వలన ఆర్థికంగా కొంత ఇబ్బందికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. మూడో వారం నుండి కూడా ఆదాయంలో ఎటువంటి పెరుగుదల లేనప్పటికీ కూడా గతంలో కంటే ఖర్చులు ఖర్చులలో కొంత తగ్గుదల ఉండడం వల్ల కొంత ఊపిరి పీల్చుకోగలుగుతారు. కొత్త పెట్టుబడులకు కొనుగోళ్లు ఈ నెల అనుకూలం కాదు. ఈ నెల ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో నరాలు మరియు కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. ముఖ్యంగా ప్రయాణాల కారణంగా సరైన ఆహార నియమాలు పాటించకపోవడం వలన అజీర్తి లేదా గ్యాస్ట్రిక్ సంబంధిత ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మెడనొప్పి కారణంగా ఈ సమయంలో మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ యొక్క ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క మిత్రులు లేదా బంధువుల కారణంగా ఈ సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. వీలైనంత వరకు కూడా వివాదాలకు పోకుండా, వాదించకుండా ప్రశాంతంగా ఉండడం మంచిది. మీ పైన ఏర్పడిన అపోహల వాటంతట అవే కూడా తొలగిపోతాయి. ఈ నెల ద్వితీయార్థంలో మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఏర్పడిన అపార్థాలు ముగింపుకు వస్తాయి. మీ పిల్లలు తమ యొక్క రంగాల్లో బాగా రాణించగలుగుతారు. కుటుంబంలోని మహిళా సభ్యులతో విభేదాలు ఉంటాయి. అందుచేత మీరు మీ యొక్క స్త్రీలతో మీ సంబంధాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ పిల్లలు కూడా ఆందోళన కలిగించవచ్చు. వారి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. వారి కార్యకలాపాలను చాలా జాగ్రత్తగా నిశితంగా పరిశీలించడానికి మరింత సమయం మరియు శక్తిని కూడా కేటాయించండి. వ్యాపారంలో ఉన్న వారికి ఈ నెల వ్యాపారం అనుకున్నంత స్థాయిలో జరగకపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రథమార్థంలో మీ యొక్క వ్యాపారం విషయంలో భాగస్వాములతో కానీ వినియోగదారులతో కానీ ఏర్పడిన వివాదాలతో ఎక్కువ సమయం వ్యర్థం అవడం చేత వ్యాపారం దృష్టి కేటాయించలేకపోతారు. అంతేకాకుండా మీ గురించి కానీ మీ వ్యాపారం గురించి కానీ పుకార్లు లేదా తప్పుడు సమాచారం కారణంగా కూడా వ్యాపారంలో అభివృద్ధి మందగిస్తుంది. అయితే ద్వితీయార్థంలో ఈ సమస్య తొలగిపోయి వ్యాపారం తిరిగి పుంజుకోవడం ప్రారంభమవుతుంది. విద్యార్థులు ఈ సమయంలో చదువు విషయంలో ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా ప్రథమార్థంలో చదువు పైన ఆసక్తి సన్నగిల్లడం మరియు సంబంధం లేని విషయాల్లో తలదూర్చడం కారణంగా సమయం వ్యర్థం అవడం జరుగుతుంది. ఈ సమయంలో వీరికి నిర్లక్ష్యం పెరగడం వలన పరీక్షల్లో అనుకున్నంత స్థాయిలో రాణించకపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు ఇతర విషయాలపైన దృష్టి పెట్టకుండా చదువు పైన దృష్టి పెట్టడం మంచిది. చదువు పైన శ్రద్ధ మరియు ఏకాగ్రత కొరకు బుధవారం రోజున బుధుడికి పూజలు చేయించడం మంచిది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు ఏమిటి, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దీంతో పాటుగా గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులుగానే ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన వారి యొక్క భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందగలుగుతారు. ఈ రంగు రుమాలు తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ఎంతో మేలు చేస్తుంది. తెలుపుతో పాటు ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్ల నాటి వాటిని సంరక్షించండి. ప్రతిరోజు ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఐదు నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. చూసారు కదా కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.